ఇది
దాని పట్టుకొస్తున్నావు చిన్న పట్టుకురా. దానికి రాదురా, నీకేటికి వస్తుంది.
ఇప్పుడు ఇది మందు మీరు తయారు చేసిందా లేకుంటే షాప్లో తెచ్చినారా?
షాప్లో పట్టుకురా, మళ్ళీ పడిపోతాయి.
ఇటు పడిపోతున్నాయి ఇవి.
పట్టుకరా పట్టుకరా పట్టుకరా. మరి ఇప్పుడు అంటే ఏమిటి కోసం ఇది రోగం వచ్చిందా?
జర్రాలకి మేతమేనకి.
మేత మేయడానికి జ్వరం వచ్చినందుకు ఈ సిరప్ వేయాల. అంటే ఈ వాతావరణం ఎఫెక్ట్ అనుకోవచ్చా ఇట్లా? మొత్తం ఎన్ని జీవాలు ఉన్నాయిడా?
ఉండు ఉండలేరా, పడకరా.
ఈ బెడ్ మీద.
పట్టుకరా పట్టుకరా.
హలో నమస్తే friends, welcome to your channel. ఈరోజు మనం ఈ వీడియోలో కనిపిస్తున్న ఇక్కడ మందు కనిపిస్తుంది కదా, ఈ మందు చూశారు కదా, ఈ వచ్చేసి మీరు కూడా గొర్రెలు, మేకలు, పాడి పశువులకు సంబంధించింది ఏదన్నా కనుక ఉంటే కనుక మీరు ఎలాంటి మందులు వేస్తారు గొర్రెలకు, అంటే జబ్బులు వస్తే ఎలాంటి జబ్బు వస్తే చేస్తారనే దాని మీద అయితే మనం అయితే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ బాబు ఒక గొర్రె పొట్టేలు తీసుకొచ్చి దానికైతే వీళ్ళు ఇంజక్షన్ వేయట్లేదు, ఆ నోట్లేకైతే మొత్తం అంతా మనకు వీళ్ళు మందు తీసుకొచ్చుకొని 2-3 మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చుకొని అయితే మిక్స్ చేసేసి ఒక్కొక్క సిరం అంటే ఒక్కొక్క ఇంజక్షన్ నుంచి దాని నుంచి అయితే ఆ మందు వచ్చేసి వాటికైతే లోపలికి వేస్తున్నారు. ఎందుకనంటే ఈ వాతావరణం ఎఫెక్ట్కి వల్ల అవి ఏమంటే మేత తినకపోవడం కావచ్చు, లేకపోతే జలుబు చేసి, లేకపోతే వాటికి ఎలాంటి రోగం ఏదన్నా వచ్చినా కూడా చనిపోకుండా వాటిని కాపాడుకోవడానికి ఇదైతే వేస్తున్నారు.
ఎవరన్నా కూడా మీకు కూడా ఒకవేళ ఇట్లాంటి వస్తే కనుక ఇట్లా ఇంజక్షన్ అయితే చేయండి. కొండ పొట్టలు ఎట్లా ఉంది చూడు.
ఒకవేళ మీరు ఎలాంటిది వేస్తారో, వేస్తే మేత తినడానికి ఏం వేస్తారో కింద కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి.
మేత మేయడం కోసం జ్వరం, జలుబులు ఏదైనా రోగం వచ్చినా కూడా
వీళ్ళు మనం మందుల గురించి అయితే పర్టికులర్గా ఏ మందు ఎలాంటిది వేస్తారు అనేది అయితే మనం అయితే అడిగి మాట్లాడలేదు.
పట్టుకో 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 పట్టుకో.
ఓన్లీ వాళ్ళు తీసుకొచ్చినారు, దాని మీద అయితే మొత్తం నోట్లోకి ప్రతిదానికైతే గుర్రపొట్టలకైతే వేసి అయితే చూస్తున్నాం కదా ఈ వీడియోలో.
మందు అయితే ఇట్లాంటి మందు తెచ్చుకోవాలి.
మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక అంటే 2-3 ఆ బాటిల్స్ని మిక్స్ చేస్తే ఆ కలర్ అలా వచ్చింది.
జీవం జీవంకి కొద్దిగా వేస్తారు డ్రాప్ డ్రాప్ అట్లా.
అది వాటికి ప్రతి జీవికి లోపల కనుక అంటే ఒక్కొక్క సిర వచ్చేసి లోపల కనుక చేస్తే కనుక ఇట్లా మనకు ఆ మెడిసిన్ అనేది బాగా పనిచేసి మేత బాగా తింటాయి, బస్తీగా అయిపోతాయి. అది పరిస్థితి. చూస్తున్నారు కదా వీడియో. మీరు ఎలాంటి జీవాలు ఉన్న వాళ్ళు కావచ్చు, పాడి పశువులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే అసలు మీరు ఎలాంటి మందు వేసి జీవాలను కాపాడుకోవడానికి చేస్తుంటారో కింద కామెంట్ అయితే చేయండి.
పట్టుకో పట్టుకోరా.
అలాగే మన ఈ పొట్టేళ్ళు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఇలాంటి వీడియోలకు సంబంధించింది ఒక లైక్ అయితే కొట్టుకోండి.
ఈయనే నిలబడి నువ్వు అక్కడ పోకు.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే వాచ్ చేస్తూనే ఉండండి. మీకు ఇంకా ఏదైనా ఉంటే కూడా కింద కామెంట్ చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Thank you friends.
నువ్వు ఒక్కొక్కటి పట్టుకురారా నిదానంగా.
ఇవి ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మేత బాగా మేత తింటాయి, ఎలాంటి జబ్బులు రోగాలు రాకైతే రాకుండా ఉంటాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
100 ఉంటాయి, పిల్లలు 20 ఉంటాయి.
పిల్లలు 20, అవి ఒక 100. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, మీరు కూడా జీవాలు ఉన్నవాళ్ళు మీరు ఎలాంటి మందులు ఇస్తారు మేత తినడానికి రోగం రాకుండా ఎలాంటి మందులు చేస్తుంటారో కూడా కింద కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.